Hindu Dharmam ప్రేక్షకులకి నమస్కారం. బతుకమ్మ పండగ శుభాకాంక్షలు. మనం బతుకమ్మ navaratrulu కూడా అనాలి వీటిని. ఎందుకంటే తొమ్మిది రోజులు చక్కగా ఆనందంగా చేసుకునేటువంటి పండగ మనకి బతుకమ్మ పండగ. ఎందుకంటే కరువు వచ్చినప్పుడు మనం అమ్మవారిని కోరుకున్నప్పుడు ఆ అమ్మవారు మనకి ఆ కరువులో నుంచి మనల్ని బయటికి పంపించింది కాబట్టి ప్రకృతిని ఆరాధన చేసి ఆ ప్రకృతిలో దొరికే వాటితో మన జీవనం సాగించే విధంగా అమ్మవారు మనకి చేయూతనివ్వడం, అనుగ్రహం ఇవ్వడం, అలవోకగా ఆ పనులన్నీ మనం చేసుకునే విధానాన్ని చూపించడం, ఇవన్నీ జరిగేసరికి ఈ పండుగ ఎంతో ప్రతీకని పొందింది. అందుగురించే బతుకమ్మ పండగ అనగానే బ్రతుకు కోరేటువంటి పండగ. ఎంత చక్కగా ఉందో చూడండి ఆ పేరు కూడా. ఎందుకంటే మనిషి బతకాలి అంటే ఏం కావాలండి? ముఖ్యమైనటువంటిది చక్కటి గాలి. ఆ గాలి లేనిదే మనం బతకలేము. దాని తర్వాత మనకి కావాల్సింది ఏమిటి? ఆహారం. ఆహారం తర్వాత మనకు కావాల్సింది ఉండడానికి ఒక గూడు. అంటే మనిషి బతకాలంటే ఇవన్నీ కావాలి. తర్వాత కట్టుకోవడానికి బట్ట, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, వీటన్నిటికన్నా ముఖ్యమైనది గాలి. ఏంటి గాలి? సవ్యమైనటువంటి చక్కటి పరిశుభ్రమైనటువంటి గాలి. ఎలా వస్తుంది మనకి? మనకి పరిశుభ్రంగా గాలి కావాలి అంటే ఏదో పండగ వచ్చింది పండగ గురించి మాట్లాడుకోవడం కాదు కదా. పండగలో మనకి కావలసిన విశిష్టతంతా ఎలా ఉందో తెలుసుకునేదే మనకి పండగ అండి. మామూలుగా అందరం పండగ అంటే ఏంటి, కొత్త బట్టలు వేసుకోవడమే పండగనా అలా అనుకుంటారు. పండగ అంటే ఏంటంటే సుఖ సంతోషాలతో ఆనందంగా చక్కటి వాతావరణంలో అందరూ కలిసిమెలిసి ఉండేటువంటి రోజే పండగ. అది ఏ రోజైనా కానివ్వండి. మనం రోజు ఆనందంగా ఉండకపోతే మనం ఎంత చేసుకుని పండగ పండగని పప్పన్నం చేసుకుని ఓ కొత్త బట్టలు వేసేసుకుని కొత్త వస్తువులు కొనుక్కొని కానీ దుఃఖంగా ఉన్నాం అనుకోండి, అది పండగ అవుతుందా? అవ్వదు. అసలు ఆ రోజు పండగ అనకూడదు కూడా. పండగ అంటే సంతోషం, అందరూ కలిసిమెలిసి ఉండడమే. ఇది ఒకటికి రెండు సార్లు. రెండవది ఏంటి అని అంటే అందరూ మాట్లాడుకోవడం, ఒక చోట కలిసిమెలిసి కూర్చుని మాట్లాడుకోవడం, పాటలు పాడుకోవడం, ఆనందంగా ప్రసాదాన్ని స్వీకరించడం, ఇవన్నీ కలిసి ఉన్నది ఏది అంటే ఒక మన బతుకమ్మ పండగే. అందుకే బతుకమ్మ పండగ పర్యావరణాన్ని కాపాడేటువంటి పండగ.
పర్యావరణం బాగుందనుకోండి, మనకేమిటి ఫ్రెష్ గాలి వస్తుంది, ఎంత చక్కటి నీరు వస్తుంది, తాగే నీరు. ఇవన్నీ ఎలా వస్తాయి? గాలి వస్తుంది అంటుంది అమ్మ, నీరు వస్తుంది అంటుంది, చక్కటి పోషకాహారం తీసుకోవచ్చు అంటుంది, నలుగురు కలిసిమెలిసి ఉండొచ్చు అంటుంది, ఆనందంగా ఉండొచ్చు. ఇవన్నీ ఎలా జరుగుతాయి అంటే ఈ రెండవ రోజు మనం చేసుకునే పండగ ఏమిటి అంటే అటుకుల బతుకమ్మ. ఈ అటుకుల బతుకమ్మ రోజు అమ్మవారికి మనం అటుకులని నైవేద్యం పెడతాము. అటుకులలో ఎంత ఆహారం తీసుకోవచ్చు అంటే ఆ అటుకులతోటి ఆకలిగా ఉన్నారనుకోండి, ఎవరికైనా అన్నం లేదనుకోండి, వండుకునే శక్తి లేదనుకోండి, లేదా ఇంధనం లేదనుకోండి, ఏదైతే మన ఆహారంగా తయారు చేసుకోవాలని అనుకుంటున్నామో వాటన్నీ అవకాశంగా చేబుచ్చుకునేటట్టు లేకపోతే ఇన్ని అటుకులు ఉంటే చాలు, కడుపు నిండిపోతుంది. నీళ్ళల్లో వేసుకుని కలుపుకొని తిన్నా చాలు, ఇన్ని అటుకులు తింటే ఇంత శక్తి వస్తుంది. అందుకనే మనకి మా కృష్ణుడు దగ్గర వచ్చేటువంటి సుధాముడు ఏం తెచ్చుకొచ్చాడు? అంత గొప్ప రాజు కృష్ణుడికి నేనేమీ ఇవ్వలేను, నా దగ్గరే ఉన్నాయి పిడికెడు అటుకులు ఉన్నాయి, నేను తినే వాటిల్లో ఆయనకు కూడా ఇస్తానని అటుకులని మూట కట్టుకుని తీసుకుని వెళ్ళి ఇచ్చింది సుధాముడు. ఎవరికి ఇచ్చాడు అంటే కృష్ణ పరమాత్మకి. వాళ్ళిద్దరూ స్నేహితులు. చక్కగా స్నేహితుల వాళ్ళ బంధం నిలబడ్డం కోసం అటుకులే మనకి ఉపయోగపడ్డాయి. చక్కగా వాళ్ళ అటుకులు తిని చక్కటి కాలక్షేపం చేశారనే కథ కూడా ఉన్నది. అయితే ఈరోజు మనం చేసుకునేటువంటి ఈ బతుకమ్మ పండగ కూడా అటుకులతోటే అటుకులు నైవేద్యం పెడతాము ముఖ్యంగా అమ్మవారికి. అందుకోసం అనేది అటుకుల బతుకమ్మ అయింది. దాంతోపాటు ఏం చేస్తాము అంటే అన్ని రకాల పూలని కోసుకొస్తాము. పువ్వులన్నీ తీసుకొని వచ్చి అమ్మవారిని తల్లి రక్షించి కాపాడు, మా అందరికీ అన్ని సద్బుద్ధిని ప్రసాదించు, సకల ఐశ్వర్యాలనివ్వు అని మనం పిల్లలకి నేర్పి పిల్లల చేత కూడా పద్యాలు పాటలు పాడిస్తూ వాళ్ళని కూడా ఈ యొక్క ఆటలో మమేకం చెయ్యాలి. ఈ రోజుల్లో మాత్రం ఇది చాలా ముఖ్యమైన పండగ. ఎందుకని అంటే ఈనాటి కాలంలో చిన్నలు పెద్దలు అందరూ కూడా ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ మీదనే మనము మన జీవనాన్ని కొనసాగిస్తున్నాము.
కారణం ఏమిటి అంటే అవసరానికి, అవసరం లేని దానికి, అన్నిటికీ చిన్న పెద్ద, చిన్నపిల్లలకైతే భోజనానికి, పాలు తాగడానికి, మాట్లాడకుండా ఆడుకోవడానికి, తల్లిదండ్రులు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడానికి, చిన్న నుంచి పెద్ద వరకు కూడా మనం చేసేది ఏంటంటే ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకోవడం లేదు. ఏ విషయం ఏం జరుగుతుందో మనకి తెలియదు. పండగ వచ్చిందంటే ఆహా పండగ వచ్చిందా, అమ్మ ఏదో ఒకటి చేసి పెడుతుంది, సోఫాలో కూర్చుని హాయిగా ఫోన్ చేతిలో పట్టుకుని అదేదో ఇట్లా తింటూ, ఏం తింటున్నా కూడా మాకు తెలియదండి, అలా తింటూ ఉంటాం, ఈ ఫోన్ చూస్తూ ఉంటాం. అలాంటి సమయంలో ఈ బతుకమ్మ పండగలు మాత్రం వాటిని పక్కకు పెట్టేటువంటి అవకాశాన్ని చక్కగా మనకి ఇచ్చింది. ఎలాగమ్మా అంటే మొట్టమొదటిగా మనం పోయి పూలు కోసుకురావాలి, ఆ పువ్వులన్నీ ఏరుకొచ్చుకోవాలి, వాటిని శుభ్రం చేయాలి, చక్కగా ఒక ప్లేట్ తీసుకోవాలి, ఆ ప్లేట్లో వీటిని అన్నిటినీ చక్కగా పేర్చుకుంటూ రావాలి, అంతరాలు అంతరాలు అంతరాలుగా చక్కగా పేర్చాలి. అయ్యో మాకు రాదండి, మేము ఎప్పుడూ చేయలేదండి అంటే కుదరదు, శుభ్రంగా చేసుకోవచ్చు. పూలమాలలు గుచ్చేసుకోవడం, వాటిని రౌండ్గా వేసుకోవడమే. ఏం కష్టమండి? నవావరణ పూజ చేసినంత ఫలితాన్ని అమ్మవారు మనకి సులభంగా ఇస్తోంది. ఇవన్నీ చేసుకోవడం, తమలపాకులు తెచ్చుకోవడం, తమలపాకులు దొరకకపోతే మామిడాకులు తెచ్చుకోవచ్చు, తా తామరాకులు తెచ్చుకోవచ్చు, లేదా పెద్ద పెద్ద ఆకులు మెట్ట తామరాకులు ఉంటే అవి తెచ్చుకోవచ్చు. అదే మనం సత్యనారాయణ చెట్లు అంటామే, పొడుగు పొడుగు వస్తుంటాయి, అవి తెచ్చుకోవచ్చు. ఇలా ఏ ఆకులైనా ఆకుపచ్చగా, ఎందుకంటే ఆకుపచ్చ కళ్ళకి చాలా మంచిది. ఏ అన్ని రకాల పూలల్లో ఉండే రంగులన్నీ కళ్ళకి, రెటీనాకు చాలా మంచిది. ఇవన్నీ ఒకసారి రంగురంగులుగా మనం చూసి వాటిని చక్కగా పేర్చుకుంటూ, ఇవాళ రెండవ రోజు కాబట్టి ఎక్కువ పూలు దొరకకపోయినా రెండు అంతరాలు చేసుకుందాం. చేసుకుని మధ్యలో తమలపాకు పెట్టి ఆ అమ్మవారిని గౌరమ్మని తయారు చేసుకుని, పసుపు చాలా అత్యంత ప్రతీకమైనటువంటి పరిశుభ్రత కలిగినటువంటిది, దాన్ని మన ఆహారంగా స్వీకరించవచ్చు, చర్మ చర్మానికి రాసుకోవచ్చు, అంటే ఒంటికి రాసుకోవచ్చు, ముఖానికి రాసుకోవచ్చు, అన్నిటికీ పనికొచ్చేటువంటిది. యాంటీబయాటిక్ లాగా ఉపయోగం ఇచ్చేది మనకి ఈ పసుపు. కాబట్టి దీన్ని మనం చక్కగా వాడితే మనకెంత ఉపయోగమో, నీళ్ళల్లో కలిపేస్తాంగా తీసుకెళ్ళి మళ్ళీ బతుకమ్మని, అప్పుడు ఆ నీళ్ళన్నీ పరిశుభ్రం అయిపోతాయి. ఇది ముఖ్యమైన విషయం.
దీంతో పాటు పువ్వులు, పువ్వుల్లో ఉండేటువంటి ఈ పుప్పొడి అవన్నీ ఉంటాయి కాబట్టి మనం ఆడినంతసేపు హాయిగా అమ్మవారిని పెట్టుకుని మన ఆటపాటలతోటి అమ్మవారిని ఆహ్లాదపరిచిన తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టి అటుకులను తీసుకొచ్చి చక్కగా ఒక గిన్నెలో ఆ అటుకులతో పాటు పుట్నాల పప్పు, తర్వాత కాస్తంత చక్కెర అన్నిటినీ కలిపి అమ్మవారికి ఏమీ కష్టం లేదు. చూడండి, మనం ఏమైనా కష్టపడుతున్నామా? బతుకమ్మ పండుగ రోజు సుఖం, నవ్వుతూ చేసుకునే పని, హాయిగా చక్క పట్టు చీర నలగదు, కొత్త బట్టలు నలగవు, ఆనందంగా ఉండొచ్చు. చక్కటి వస్త్రాలను ధరించి మెళ్ళో నగలన్నీ చక్కటివన్నీ వేసుకుని మనకి కావలసిన విధంగా పువ్వులను మనం కూడా చక్కగా తల్లో అలంకరణ చేసుకుని ఆ బ్రహ్మాండంగా అమ్మవారిని పూలతోటి తయారు చేసుకుని చక్కగా పసుపు గౌరమ్మను పెట్టుకొని పాటలు పాడుకుంటూ ఆటలు ఆడుకుంటూ అందరం చక్కగా తీసుకుని వెళ్ళి ఏటి ఒడ్డున, నీటి ఒడ్డున, చెరువులు, ఇక్కడైతే ట్యాంక్ బండ్లు, ఇలాగ ఎక్కడైతే అక్కడ, ఎక్కడ వీలు కాలేదనుకోండి మన ఇంటి దగ్గరే మనం ఒక పది మందిని తయారయ్యి మన ఇంట్లో తులసికోట దగ్గర లేదా ఇంటి ముందు రౌండ్గా ముగ్గు వేసుకుని చూడండి ఎన్ని రకాలుగా మనం కళాత్మక హృదయాన్ని అక్కడ వ్యక్తపరచవచ్చు. పిల్లలకి ఇవన్నీ చూసి నేర్చుకుంటారు. వాళ్ళకి ముగ్గులు వేయడం ఒకటి వస్తుంది. ముగ్గు అంటే ఏంటండి, చక్కగా జామెట్రికల్ విధానం ఉంటుంది. అందులో గీతలు ఎట్లా వేయాలి, చుక్కలు ఎట్లా కలపాలి, స్ట్రైట్ లైన్స్ ఏమిటి అంటే స్లీపింగ్ లైన్స్ ఏంటి, స్లాంటింగ్ లైన్స్ ఏంటి, ఇవన్నీ కూడా చెప్పగలిగేవి ఏమిటి అంటే ఒక ముగ్గు. ఆ ముగ్గులో మనకి అన్ని విషయాలు తెలుస్తాయి. దాని తర్వాత ముగ్గులు వేసిన తర్వాత పెద్ద ముగ్గేస్తాం. ఆ ముగ్గులో అమ్మవారిని తయారు చేసుకొచ్చి పిల్లలకు కూడా అండి వాళ్ళ బతుకమ్మని వాళ్ళనే చెయ్యమనాలి, మనం చేసి ఇవ్వకూడదు. మీరే పువ్వులు తెచ్చుకోండి, మీరే అన్నీ ఒకదాని మీద ఒకటి పెట్టండి అంటే వాళ్ళకి బ్యాలెన్సింగ్ తెలుస్తుంది, కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరుగుతాయి, ధ్యాన సిద్ధి వస్తుంది. ఇందులో వచ్చేటువంటి యోగా అంతా వేరే పండగలలో రాదు. మనం ఇందులో శారీరక మానసికంగా రెండు విధానాలతో పనిచేస్తాము. అంతటి చక్కగా విశేషాత్మకమైనటువంటి పండగ అండి బతుకమ్మ పండగ. ఉత్తినే బతుకమ్మ అంటే ఏదో సరదాగా చేసేది కాదు, ఇందులో అన్ని విధానాలు కలిసి కూడుకున్నది. కాబట్టి పిల్లలకి మనం చెప్తూ ఉన్నామనుకోండి, ఇంట్లో ఉండే పిల్లలందరికీ నేర్పచ్చు. ఆడపిల్లలు చేయొచ్చు, మగపిల్లలు చేయొచ్చు, అన్నదమ్ములు చేయొచ్చు, అక్క చెల్లెళ్ళు చేసుకోవచ్చు, నాయనమ్మలు తాత అందరం కలిసి పండగ చేసుకుంటాం.
మనకి ఎక్కడ పువ్వులు దొరుకుతాయో అక్కడ తెచ్చుకోవడం, రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు. మొట్టమొదటిగా ఇది మనకు కావాల్సింది. సరే, కొత్త బట్టలు అంటే పండగ రోజు వేసుకుంటాం కదండి. ఇంట్లో ఉండేవాటిని చక్కగా తీస్తాం, రోజుకొక రకంగా కట్టుకుంటాము, హాయిగా అమ్మవారిని పూజ చేసుకుంటాము. ఇంట్లో devi navaratrulu జరుగుతూ ఉంటాయి, దాంతోపాటు బతుకమ్మ పండగ జరుగుతుంది. ఎంత ఆనందం చూడండి. ఆడపిల్లలకి ఇంకా ఏం కావాలండి? బొమ్మల కొలువులు పెట్టుకుంటాం మనం. ఇంకా రెండవ రోజు అయితే బొమ్మల కొలువు, బ్రహ్మాండమైన బొమ్మల కొలువు ఉంటుంది ఇంట్లో. పేరెంటాళ్ళు వస్తారు, అవన్నీ చేసుకుంటాము. ఈ బొమ్మల కొలువులు కొన్ని చోట్ల ఆనవాయితీ, కొంతమందికి ఆనవాయితీ ఉండదు. ఉండకపోతే ఏంటి, ఆ ఇంట్లో దొంతర్లు తెచ్చుకుంటారు, అవి పెట్టుకుంటారు. లేదంటే బొమ్మ కొంతమంది ఏం చేస్తారంటే పువ్వులతోటే బతుకమ్మలు తెచ్చుకుంటారు. కొంతమంది ఇళ్లల్లో అయితే పెళ్ళై కొత్తగా వచ్చిన అమ్మాయికి బతుకమ్మనే వాయినంగా వెండి బ బతుకమ్మ బంగారు పువ్వులను పెట్టిస్తారు. ఇలాగ ఎవరి ఇంటి ఆచారాన్ని, ఎవరి దేశాచారాన్ని, ఎవరి రాష్ట్రాచారాన్ని వాళ్ళు చేసుకుంటూ కూడా ఎవర ఎవ్వరికి ఏ ఆచారాలు అనేవి లేకపోయినా అందరూ కలిసి చేసుకునేది. పువ్వులు కోసుకోవడం అందరికీ తెలిసిందే కదండి, ఏం కష్టం అండి. తల్లో పువ్వు పెట్టుకోవడం ఎంత సులభమో బతుకమ్మని పేర్చడం కూడా అంతే సులభం. అమ్మవారికి పువ్వులు పెడతాంగా, ఎన్ని రకరకాల పూలతో అమ్మవారిని పూజ చేస్తాం కదా. ఇలా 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 పూజ చేసే బదులు మనం ఇలా పేరుస్తున్నాం, అంతే తేడా. బతుకమ్మని చక్కగా పూలతో పేరుద్దాం. ఇలాగ వరుసగా పెట్టుకుని ఒక పసుపు పూలు, దాని మీద ఒక ఆకులు, దాని మీద ఎరుపు పూలు, మళ్ళా ఆకులు, మళ్ళా తెల్లటి పూలు, తర్వాత ఆకుపచ్చ పూలు. అంటే ఆకుపచ్చ పువ్వులు అంటే ఏంటి, తమలపాకులు, అలాంటివన్నీ తెచ్చి దానికి పువ్వుని కుట్టడం. చామంతుల్లో రంగులున్నాయి. అలాగే మనకి గోనుగ పూలు, సీతమ్మ జడకుప్పలు, ఎన్ని రకాల పువ్వులు వస్తాయో అన్ని రకాల పువ్వులని మనం చక్కగా ఏరి కోరి తీసుకొచ్చుకొని వాటిని చక్కగా పేర్చి అమ్మవారిని మధ్యలో గౌరమ్మని పెట్టుకుని, గౌరమ్మ పెట్టడానికి మాత్రం చక్కగా ఒక తమలపాకు వేసి పసుపు ముద్ద చేసి దానిలో పెట్టి అమ్మవారికి బొట్టు పెట్టి చక్కగా దీపారాధన చేసి అగరబత్తి వెలిగించి ఇవన్నీ చేశాక నైవేద్యాలు అటుకులని చక్కగా నైవేద్యం పెట్టి మనం చక్కగా పాటలు పాడి ఆటలాడి అందరం ఒకళ్ళనొకళ్ళని పంచుకుంటూ ఆ ప్రసాదాన్ని అమ్మవారిని తీసుకుని వెళ్ళి మళ్ళా నీళ్ళల్లో వేసుకుంటాం. ఇలాగ రెండవ రోజు అటుకుల బతుకమ్మని చక్కగా చేసుకుంటాం. ప్రతిరోజు ఒక పేరుతోటి ఆ అమ్మవారిని, అంటే దేవీ నవరాత్రులలో అమ్మవారి అవతారాలకి ఎలా పేర్లు ఉంటాయో అలాగే మనకి కూడా బతుకమ్మ పండుగలకి ఆ పేర్లు ఉంటాయి. ఆ పేర్లకు తగ్గట్టుగానే నైవేద్యం ఉంటుంది. అన్ని పువ్వులతోటి మనం పూజ చేసుకుంటాం. చక్కగా మనం ఈరోజు అట్ల బతుకమ్మని అంటే అటుకుల బతుకమ్మని తయారు చేసుకున్నాం, పెట్టుకున్నాం. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.